నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Tadithota, Rajahmundry. Shop number 9487. ఇప్పుడు మన వీడియోలో లేటెస్ట్గా వచ్చిన జరీ వీవింగ్ బార్డర్తో ఏమండి ఈ టైప్ ఆఫ్ మోడల్ ఇప్పుడు కొత్తగా వస్తుందండి. మనకి ఇది లైట్ వెయిట్లో వచ్చండి. మొత్తం ఫ్లోరల్ అంతా ఇలాగ వస్తుంది. వీటిలో మనకి కలర్స్ 6 కలర్స్ వస్తాయండి. ఐటమ్ అయితే చాలా ఫాస్ట్గా సేల్ అవుతుంది. ఒక్కొక్క డిజైన్లో మనకి 6 కలర్స్. తర్వాత ఇది ఒక డిజైన్ ఏమండి, ఇదిగోండి, ఇది ఒక టైప్ ఆఫ్ డిజైన్. అదే ఈ డిజైన్లో కలర్ చేంజ్, ఇలా కలర్స్ ఇలాగ వస్తాయండి. ఇది హోల్సేల్కి చాలా బాగా సేల్ అయ్యే ఐటమ్ అండి. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఆఫర్ రేటు, మన షాపులో ఆఫర్ రేటుకి ఇస్తున్నాం అండి. ఇదిగోండి కలర్స్ అయితే మనకి ఇలా మంచి మంచి కలర్స్ వస్తాయండి. 4, 6, 8 డిజైన్ బట్టి కలర్ చార్ట్ దింపారు. ఇది మోడల్ అయితే మనకి సూపర్. చూస్తారు కదా, ఇది ఫ్లోరల్ డిజైన్స్ ఇలా వస్తాయి. డిజైన్స్ కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. మోడల్ అయితే మట్టుకి చాలా బాగా సేల్ అయిపోద్ది. రీసేలర్కి రేటు కూడా చాలా రీజనబుల్ రేటు, 350 రూపాయలు పడుతుంది. ఇందులో మనకి స్టాక్ వచ్చింది, చాలా స్టాక్ ఉంది. ఇదిగోండి ఇలా చూసుకోండి, స్టాక్ చాలా ఉంది చూడండి. ప్రతి బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు. 350 రూపాయలు అంటే మీరు ఆలోచించక్కర్లేదు, వెంటనే వచ్చి తీసుకొచ్చారు. ఎందుకంటే రేటు చాలా రీజనబుల్ రేట్లో ఉంది. ఐటమ్ మంచి ఐటమ్, డిజైన్ కూడా చాలా బాగుంది. మీకు ఒక చీర బయటికి తీసి నేను చూపిస్తున్నాను. ఇలా బార్డర్ కాంట్రాస్ట్ వచ్చింది, సారీ అంతా ఇలాగ వచ్చింది. ఈ టైప్ ఆఫ్ పొత్తుపల్లి డిజైన్ ఇచ్చారు, ఇలా ఉందండి. కిందంతా మీకు జరీ బార్డర్ ఇచ్చారు. సరే, పళ్ళు కూడా ఎలా ఉందని అనుకుంటున్నారు కదా, మీకు అది కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు వచ్చి ఇలా ఇచ్చారు. ఏమంటే బ్లౌజ్ వచ్చి ఇలా ఇచ్చారు. కలెక్షన్ అయితే అదిరిపోతుందండి. 350 రూపాయలు, చాలా బాగుంది, రీజనబుల్ రేటు. మీకు వచ్చి సాయి శివ లక్ష్మీ టెక్స్టైల్కి వచ్చి తీసుకెళ్ళండి, మంచి సరుకు ఉంది. శ్రావణ మాసం సందర్భంగా ఆఫర్ ప్రైస్ అండి ఇది. ఓన్లీ ఆఫర్ రేట్, ఇది ఇచ్చే రేటు ఆఫర్. ఈ రేటుకి స్టాక్ దొరకడం చాలా కష్టం. ఈ వీడియో చూసిన వచ్చి తీసేసుకోండి, ఎందుకంటే చాలా బాగా సేల్ అయ్యి మోడల్ అనమాట. స్మూత్గా ఉంటుంది క్వాలిటీ, అందరూ లైక్ చేసి కొంటారండి. డిజైన్స్ అన్ని మంచి డిజైన్స్ వచ్చాయండి.
తర్వాత ఐటమ్ కూడా చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక కొత్త మోడల్ అండి. ఇది మనకి ముంగా కోట స్టైల్లో వస్తుందండి. క్లాత్ అయితే మటుకి చాలా బాగుంటుంది. ఇది క్యాట్లాగ్ వస్తుంది. ఇందులో 8 పీస్ వస్తాయి. 8 పీస్ కూడా 8 డిజైన్స్, మీకు 8 కలర్స్ ఇట్లా వస్తాయండి. మోడల్ అయితే మటుకు కొత్తగా వచ్చిన మోడల్ అండి, లేటెస్ట్ మోడల్. ఇందులో మీకు కలంకారీ డిజైన్లు వస్తాయి, ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి ఇలా డిజైన్లు అయితే చాలా బాగుంటాయండి. వ్యాపారం చేసుకునే వాళ్ళకి బాగా సేల్ అయ్యే ఐటమ్ అండి ఇది. మీకు ఈ చీర కూడా నేను ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. క్లాత్ ఐటమ్ మట్టుకి చాలా బాగుంటది, బాగా సేల్ అయిపోతుంది. మెత్తగా లైట్ వెయిట్తో ఉంటుందండి ఇది క్లాత్. ఇలా చూసుకోండి, ఈ టైప్ ఆఫ్ లో మెటీరియల్ ఉంటుంది, కలంకారీ డిజైన్ ఉంటుంది, క్లాత్ స్మూత్ గా ఉంటుంది. ఇదంతా ఈ టైప్ ఆఫ్ వచ్చి మనకి పళ్ళు ఇలాగా ఇక్కత్ స్టైల్లో పళ్ళు ఇచ్చారండి. చాలా బాగా చేశారండి పళ్ళు. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ టైప్ ఆఫ్ డిజిటల్ బ్లౌజ్ ఇచ్చేసారండి. ఈ టైప్ ఆఫ్ డిజిటల్ బ్లౌజ్ ఇచ్చారు. చాలా మోడల్ అయితే మట్టుకి చాలా మోడల్, కొత్త మోడల్ అండి ఇది. ఇంకా మార్కెట్లోకి రాని మోడలు మన Sai Siva Lakshmi Vinayakలో హోల్సేల్ షాప్లో వచ్చిందండి. తీసుకొని వెళ్తే మీకు ఫాస్ట్గా సేల్ అయిపోతుందండి ఐటమ్. ఇంకా ఇందులో మీకు 8 పీస్ కదండి, ఇంకా మీకు ఇంకా 4 పీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇంకా కలర్స్, ఇదిగోండి ఇది ఒకటండి. ఈ టైప్ ఆఫ్ వస్తుందండి ఇలాగా. ఇదిగోండి ఇది కూడా మీకు డిజైన్ చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ తో వస్తుంది. రేట్ అయితే తక్కువ రేటుకే పడుతుందండి మన షాపులో. Sai Siva Lakshmi Vinayaka Textiles అంటే రేట్ చాలా రీజనబుల్ రేట్ పడుతుందండి. ఇదిగోండి ఇలా వస్తుందండి. ఇదంతా మనకి ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ కలంకారీ డిజైన్ చేశారండి. ఇదంతా మొత్తం ఈ టైప్ ఆఫ్ పళ్ళు ఇలా ఇచ్చారండి. సారీ అయితే మటుకు చాలా స్మూత్ గా డిఫరెంట్ స్టైల్లో కావాలి అనుకునే వాళ్ళు మన శ్రావణ మాసానికి వచ్చే లేటెస్ట్ ఐటమ్ అండి. స్మూత్ మెటీరియల్ తో ఇచ్చారు. బార్డర్ అంతా జెరీ బార్డర్, సెల్ఫ్ బార్డర్ తో ఇచ్చారండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి మీకు ఎలా ఉంటది అన్నది బ్లౌజ్ కూడా చూపించేస్తాను. బ్లౌజ్ కూడా చూడండి. దీనికి బ్లౌజ్ వచ్చి ఈ టైప్ ఇచ్చారండి, డార్క్ ఇచ్చారు, ఫ్లోరల్ ప్రింట్ బ్లౌజ్ చేశారండి. చాలా బాగుందండి డిజైన్ అయితే మటుకి. ఇంకా ఇందులో ఇంకా సారీస్ ఉన్నాయి, అవి కూడా నేను చూపించేస్తున్నాను చూడండి. ఇది మొత్తం ఒక క్యాటలాగ్ ప్రకారం తీసుకోవాలండి, ఇందులో విడిగా ఉండదు. సేల్ చేసుకునే వాళ్ళకి బాగా సేల్ అయ్యే ఐటమ్ అండి. అంటే కొత్త మోడల్ కావాలని కొనే వాళ్ళు మన Sai Siva Lakshmi Vinayaka Textiles లో మోడల్స్ దొరుకుతాయండి. ఎప్పటికప్పుడు మోడల్స్ చూసారు కదండి. కలర్స్ కూడా చాలా క్లాస్ గా ఉంటాయి, అందంగా ఉంటాయండి. సరుకు ఫాస్ట్ గా సేల్ అయిపోతుందండి.
సరుకు తీసుకెళ్లే ఒక్కసారి కూడా మీకు ఆగదండి, వెంటనే సేల్ అయిపోయే సరుకు మన షాప్లో దొరికింది. ఫ్లోరల్ డిజైన్ స్మాల్గా ఇచ్చారండి. ఇది అంతా క్వాలిటీ ఒకటే వస్తుందండి మీకు. ఇలా 8 పీస్ తీసుకోవాలండి. తరువాత ఇందులోనే మీకు ఇంకొక మోడల్ కావాలి అనుకునే వాళ్ళ కోసం ఇంకొక మోడల్ కూడా ఉందండి. ఇదే రేటులో పడుతుంది మనకి. మోడల్ అయితే మటుకు మారిపోతుందండి. దీనికి ఇలా గ్యాప్ బార్డర్లో ఇచ్చారు. ఇదంతా ఇలా సేనరీ టైప్ డిజైన్, ఇలా కలంకారీలో మనకి ఇలాగా నెమలి టైప్ డిజైన్ ఇచ్చారు. చాలా బాగుంది, చాలా బాగా ఇదే క్వాలిటీలో ఇచ్చారులేండి. ఇది బార్డర్ అయితే మార్చారు కానీ ఇదిగోండి గ్యాప్ బార్డర్ ఇచ్చారు, ఇలా నెమలి ఇచ్చారు. ఇలాగా సారీ అంతా డిజిటల్ నెమలి. ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ ఇచ్చారు, చాలా బాగుందండి. పళ్ళు కూడా ఈ టైప్ ఆఫ్ ఇచ్చారు. ఇదిగోండి పళ్ళు కూడా ఇలా ఉందండి. ఇది మనకు వచ్చేసి యాక్చువల్ ప్రైస్ అయితే 850 అండి. మనకి ఇది ఆఫర్లో దొరుకుతుందండి, 599 దొరుకుతుందండి ఇది ఆఫర్లోనే. ఇది ఆఫర్ ఉన్నాం చెప్పానండి, ఇది ఎక్కువ రోజులు ఉండదు, లిమిటెడ్ స్టాక్ అండి. ఇది ఆఫర్ కూడా మన షాపులో Sai Siva Lakshmi Vinayakaలో ఆఫర్ల మీద ఆఫర్లు ఉంటాయండి హోల్సేల్ షాప్లో. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్ ఏనండి, 599కి ఇస్తున్నానండి ఇది. ఇందులో ఈ టైప్ ఆఫ్ లో కూడా ఇలా గ్యాప్ బార్డర్ లో కూడా మనకి 8 కలర్స్ వస్తాయండి, 8 డిజైన్స్ వస్తాయండి. ఈ టైప్ ఆఫ్ ఇదిగోండి, ఇదంతా మొత్తం ఇలా గ్యాప్ బార్డర్ వస్తుందండి, ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. అన్ని కూడా క్లాస్ కలర్స్ వస్తాయండి. ఇలా నేను షాప్కి వస్తే తక్కిన చీరలో కూడా మీకు చూపిస్తానండి. ఇంకా వీడియో పెద్దదైపోతుంది కనుక నేను ఇక్కడితోనే ఆఫ్ చేస్తున్నాను ఈ ఐటమ్. తర్వాత మీకు మరొక ఐటమ్ చూపిస్తానండి. తర్వాత అండి ఇది ఒక ఐటమ్ అండి. ఇది మనం ఆల్రెడీ ఇంత క్రితం ఒక వీడియో చేసాం, ప్రత్యేకించి ఒక వీడియోలో పెట్టాం. ఇదైతే మటుకు చాలా ఫాస్ట్గా వెళ్తుందండి. ఇది రిచ్ కాటన్ అండి. ఇది మొత్తం సారీ అంతా ఎలాగొస్తుంది డిజైన్, మీకు పళ్ళు వచ్చి ఎలాగొస్తుందండి. రిచ్ కాటన్లో అయితే మటుకు చాలా మంచి ఐటమ్ అండి. ఇది సేల్ చేసుకున్న వాళ్ళు వచ్చి రిపీట్ మీద రిపీట్ వచ్చి నా దగ్గర పట్టుకెళ్ళారండి. ఇదిగోండి ఇలా కలర్స్ ఇలా వస్తాయి. ఐటమ్ అయితే చాలా మంచి ఐటమ్ అండి, మార్జిన్ బాగా వస్తుందండి. అంటే ఇంత క్రితం మనం రేటు ఏమండి వేరే, ఇప్పుడు రేటు వేరే. ఇప్పుడు రేటు నేను తగ్గించిస్తున్నానండి. ఇలా కలర్స్ చూస్తారు కదా, ఇలా ఉన్నాయి కలర్స్ అయితే మనకి. ఇలా మన Sai Siva Lakshmi Vinayakaలో అయితే మటుకి రేటు చాలా రీజనబుల్ రేటుకి ఇస్తున్నానండి. కలర్స్ అన్ని కూడా ఇలాగ వచ్చినాయండి. మంచి ఇందులో మీకు క్రీమ్ మ్యాచింగ్ అండి ఇది. ఇందులో మనకి కలర్ మ్యాచింగ్ కూడా ఉంది, అందుకే అది నేను చూపించట్లేదు, వీడియో లెంత్ అయిపోతుందని సింపుల్గా వీడియో తీయాలనే ఉద్దేశంతో నేను సింపుల్గానే ఐటమ్ చూపిస్తున్నాను. ఇందులో మనకి పళ్ళు కలర్స్ ఇలా మారుతూ ఉంటాయండి. 1 2 3 4 5 6 7 8 9 కలర్స్ వచ్చినాయండి పళ్ళు కలర్స్. ఇలాగే ఐటమ్ ఉంటుంది. ఇందులోనే మనకి కలర్స్ మార్చి కూడా ఉంది, నా దగ్గర స్టాక్ ఉంది. ఇది వచ్చేసి మనకు వచ్చే రేట్ వచ్చి 499కి ఇస్తున్నానండి. మంచి క్వాలిటీతో వచ్చింది, రిచ్ కాటన్, 625 కటింగ్ అండి. దీని మీద రాసి ఉంటుంది 625. ఇలా చూడండి, రిచ్ కాటన్ 625 కటింగ్తో పళ్ళు అయితే మట్టుకి మీకు ఇలా చూపించాను కదండి. ఈ టైప్ ఆఫ్ పళ్ళు వచ్చి ఉంటుందండి సారీ. ఏమండి, చాలా బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ ఇచ్చారండి. ఈ టైప్ ఆఫ్ పళ్ళు ఏదైతే అదే బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. సారీ అయితే మటుకు చాలా బాగుందండి. నెంబర్ 1 క్వాలిటీ అనేది రిచ్ కాటన్ లో. ఇదిగోండి సారీ అంతా ఇలాగ వచ్చేస్తుంది. ఆల్రెడీ మీకు తెలుసు, ఇంతకంటే వీడియో కూడా చేశాను నేను. రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. వచ్చారు కస్టమర్లు తీసుకున్నారండి. మళ్ళీ వస్తుందని అడిగారు. సరే, అంతేగాని ఇప్పుడు వీడియోలో నేను పెడుతున్నానండి. స్టాక్ రీస్టాక్ అయిన సందర్భంగా మళ్ళీ నేను వీడియో చేస్తున్నానండి. తర్వాత మన వీడియోలు మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎప్పటికప్పుడు మంచి మంచి ఐటమ్స్ ఉంటాయండి. తర్వాత ఇంకా మంచి ఐటెంతోని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి ఐటెంతో కలుసుకుందామండి. నమస్కారం అండి, ఉంటాను.